హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన బీట్రూట్ ఫ్రై అనేది చేసుకుందామండి. బీట్రూట్ ఫ్రై చాలా మంచిదండి. మనం రోజు ఏదో రూపైనా వారంకి ఒక్కసారైనా సరే బీట్రూట్ అనేది తినాలండి. ఏదో రూపైనా జ్యూస్ లాగా, పచ్చడిలాగో, లేదంటే హల్వా లాగా, లేకపోతే ఫ్రై, కూర, బిర్యానీలో అయినా వేసుకొని ఊరికే అయినా సరే బీట్రూట్ తింటారండి చాలామంది. ఇలా చాలా మంచిదన్నమాట. జ్యూస్ చేసుకొని అందులో కార్న్ఫ్లోర్ కలుపుకొని దాన్ని నెయ్యి అప్లై చేసి ఒక ప్లేట్లో వేసేసి చక్కగా కట్ చేస్తే జెల్లీలా తయారైపోద్దండి. బీట్రూట్ని ఏ రకంగా అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఫ్రై కోసమని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. దీన్ని 80% ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. లేకపోతే కొంచెం గట్టిగా అదొకలా ఉంటుందన్నమాట. మామూలుగానే పిల్లలు ఇష్టపడరు కదా, ఇలా కొంచెం మనం చేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నేను స్టవ్ పై పెట్టుకున్నానండి. ఒక 80-75% మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా ఉడకబెట్టుకున్న వాటర్ తీస్తాం కదండి, వడకట్టుకున్న వాటర్ అంతా కూడా మనం రీయూస్ చేసుకోవచ్చు. నిమ్మకాయ కాస్త సాల్ట్ వేసి జ్యూస్లా తాగేయచ్చు అనమాట, బాగుంటుంది. ఇంకా నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు కూడా కట్ చేసుకున్నానండి. బంగాళదుంపలతో చేసుకుందాము. ఇలా చేయడం వల్ల ఊరికే బీట్రూట్ కాకుండా బంగాళదుంప ముక్క కూడా మధ్య మధ్యలో తగలడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. పోపు తీసుకున్నానండి. పోపు ఏంటంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కాస్త ఇంగువ, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే ఎండుమిరపకాయలు కూడా. మనం ప్రతి ఒక్క పోపు ఇలానే తీసుకుంటాం కదా ఏ ఫ్రైకైనా సరే. ఇంక ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఏదైతే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామో ఆ బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలండి. కలర్ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా, పింక్ కలర్లో, డార్క్ పింక్ కలర్ అనమాట. ఆ కలర్కే టెంప్ట్ అయిపోతారండి కొంతమంది. బాగా ఉడికిందండి. ఇంకా మధ్యలో ఇంక ఇవి వేస్తున్నాను అనమాట, బంగాళదుంప ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి అవి కలిపి ఫ్రై చేసుకుంటున్నారు. ఇందులో కావాలంటే క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటుంది. ఆ మూడు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. తింటున్నప్పుడు మనకి క్యారెట్, బంగాళదుంప అన్ని టేస్ట్ తెలుస్తాయి అనమాట. ఈ బాగా మగ్గనివ్వాలండి. ఎంత బాగా మగ్గితే మనకి అంత బాగుంటుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. అలానే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఫస్ట్ ముక్కల్లో కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి సాల్ట్ అనేది, లేకపోతే ఎక్కువైపోతుంది అనమాట. బీట్రూట్ తినడం వల్ల మనకి ఎన్ని ఉపయోగాలంటే అండి, రక్తం అనేది ప్యూర్ అవుతుంది, అలానే మన స్కిన్ కూడా గ్లో అవుతుందండి, మంచి కలర్ వస్తాం మనం వారంలో ఒక్కసారైనా సరే ఇలా బీట్రూట్ తీసుకోవడం వల్ల. ఇది బాగా మగ్గిందండి. మగ్గిన తర్వాతే కారం వేసుకోవాలి. ముందే వేస్తే మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఒక హాఫ్ స్పూను ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక హాఫ్ స్పూను మిరియా పొడి కూడా వేసాను. ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుంది కదా, అందువల్ల అది పోవాలి అంటే మనకి మంచిగా కూర టేస్ట్ తెలియాలి, ఫ్రై టేస్ట్ తెలియాలని నేను ఈ పొడులు వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేస్తే బాగుంటుంది అనమాట. జస్ట్ ఇగో ఇలా అంటే చాలండి, ఇరిగిపోవాలి ముక్క అనేది. ఆ అట్ల పుల్ల మనం ఏదైతే కలుపుతున్నామో దాంతో జస్ట్ ప్రెస్ చేసామంటే విరిగిపోవాలండి, అంత బాగా మగ్గిపోవాలన్నమాట.
ఎప్పుడు కూడా బీట్రూట్ని జ్యూస్ రూపంలో అయినా సరే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాలల్లో అయినా సరే వేసుకొని ఏదో రకంగా వారంకి ఒక్కసారి అయినా సరే పిల్లలతో తినిపించండి. మనం కూడా తింటే మంచిదండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి బీట్రూట్ వల్ల. జ్యూస్ కూడా రూపంలో కూడా తాగేయచ్చండి. కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసి అందులో కాస్త నిమ్మరసం, కాస్త ఉప్పు కలిపి వేసుకొని తాగేసామంటే, వారానికి ఒక గ్లాస్ తాగేసామంటే సూపర్గా ఉంటుందండి. మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందండి బీట్రూట్ వల్ల. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. బాయ్.